మామ చెప్పాను కదా మామ, మీకు నచ్చే వీడియోలు తెస్తానని. ఇలానే సపోర్ట్ చేయండి మామ, ఇంకా మంచి మంచి వీడియోలతో మీ ముందుంటాను. అదేవిధంగా మామ ఐదు వందల సబ్స్క్రైబర్స్ వచ్చినారు మామ, చాలా చాలా thanks మామ, మీకు అందరికీ చాలా రుణపడి ఉంటాను. అదేవిధంగా మామ చూడండి మామ, ఇక్కడ సార్ వాళ్ళకు తెలియక డాన్ ప్రూఫ్ కొట్టించుకోలేదు. ఇంతకుముందు పెయింటింగ్ చేసిన వాళ్ళు కానీ చెప్పలేదు మామ డాన్ ప్రూఫ్ కొట్టుకోవాలనేసి. చూడండి మామ, పాచి పట్టిపోయి ఎంత గలీజుగా ఉందో చూడండి ఒకసారి. డాన్ ప్రూఫ్ అనేది ఖచ్చితంగా కొట్టించుకోవాలి మామ, ఎందుకంటే పాచి పట్టిపోయి క్రాక్లు వచ్చేసి చాలా గలీజ్గా ఉంటుంది మామ. ఇది అల్ట్రాటెక్ మామ డాన్ ప్రూఫ్. దీంట్లోనే ఏషియన్లో కానీ వస్తుంది మామ, బజ్జర్లో కానీ వస్తుంది. మీ ఇష్టం మామ, అది దేంట్లో అన్నా కొట్టించుకోవచ్చు. డాన్ ప్రూఫ్ కొట్టుకోవాలి మామ ఖచ్చితంగా. నైంటీ పర్సెంట్ బిల్డింగ్ సేఫ్ మామ, లేదంటే కిందికి వాటర్ అనేది లీకేజ్ అవుతుంది. తర్వాత బిల్డింగ్ చాలా ప్రమాదంలో ఉంటుంది మామ, ఎందుకంటే గోడలంతా నెమ్ము వచ్చేసి సీలింగ్ అంతా వాటర్ వచ్చేసి వానలు పడినప్పుడు చాలా ఇబ్బందిగా ఉంటుంది మామ. అదేవిధంగా డాన్ ప్రూఫ్ కొట్టి కొట్టుకోవడం వల్ల నీళ్ళు అనేది కిందికి లీకేజ్ కాదు, ఎండకు కానీ మంచిగా బాగా పనిచేస్తుంది. అంత వేడి అనిపించదు మామ, కిందికి చాలా బాగా పనిచేస్తుంది మామ. ఖచ్చితంగా మీరు కొట్టుకోండి. ఈ చిన్న మిస్టేక్ వల్ల బిల్డింగ్ అంతా పాడైపోతుంది మామ. లక్షల లక్షల ఇల్లు పెట్టి కట్టుకుంటాం మామ, ఈ చిన్న మిస్టేక్ వల్ల చాలా ప్రమాదం జరుగుతుంది మామ. ఎక్కువ వాటర్ అనేది లీకేజ్ అవుతుంది. చూడండి మీరే డిఫరెన్స్. అక్కడ మేము పెయింటింగ్ చేస్తున్నాం కదా, బ్లాక్గా ఉండేది పెయింటింగ్ కల్లా చూడండి డిఫరెన్స్ మీరే. ఇది కొట్టుకుంటే ఒక ఐదు ఆరేళ్ళు ఖచ్చితంగా ఐదారేళ్ళు ఉంటుంది మామ, దాంట్లో డౌట్ అనేదే లేదు. ఐదారేళ్ళ వరకు మీ బిల్డింగ్ సేఫ్ మామ. తర్వాత మళ్ళీ ఒక కోటింగ్ వేసుకుంటే చాలు. చూడండి మీరే ఎంత గలీజ్ అయిపోయి నల్లగా అయిపోయిందో. ఇల్లు కట్టి దాదాపు ఒక పదహైదు ఏళ్ళు అవుతుంది మామ, ఇంతవరకు డాన్ ప్రూఫ్ అనేది కొట్టినలేదు. ఇలానే చాలా ఇల్లు ఉన్నాయి మామ డాన్ ప్రూఫ్ కొట్టకుండా ఉండేటివి. చూడండి మీరే. ప్రూఫ్ అనేది మార్నింగ్ టైంలో వచ్చేయాలి మామ. ఆరు గంటలకు వచ్చి స్టార్ట్ చేసుకోవాలా. తొమ్మిది గంటల లోపల ఒక కోటింగో కానీ రెండు కోటింగ్లు కానీ ముగించుకోవాలా. తర్వాత సాయంకాలంలో ఐదు గంటలకు స్టార్ట్ చేసుకున్నా ఇబ్బంది ఉండదు మామ. ఎండలో కొడితే చాలా కష్టం అవుతుంది మనకి. నీడ పొద్దున చల్లగా ఉండేటప్పుడు డాన్ ప్రూఫ్ అనేది కొట్టుకోవాలి మామ, మనకే సేఫ్. డాన్ ప్రూఫ్ కొట్టుకోవడం వల్ల ఉపయోగం ఏమంటే బాగా నైస్ అవుతుంది మామ. అంటే పడిన నీళ్ళు అక్కడ స్టోరేజ్ వేయడానికి అవకాశం లేదు మామ.
ఇక్కడే కానీ వాటర్ అనేది స్టోరేజ్ కాదు మామ. చూడండి మామ, మీరే ఒక్కసారి డిఫరెన్స్ చూడండి, ఎంత బాగా వచ్చిందో చూడండి. అప్పుడు నల్లగా ఉండింది మామ, చాలా బ్లాక్గా ఉండింది, క్రాక్లు కానీ కనిపించేది. ఇప్పుడు చూడండి మామ, ఒక కోటింగ్ కలర్ వేసిన తర్వాత చూడండి. మరి ముఖ్యంగా మామ, డాన్ ప్రూఫ్ అనేది వైట్ వస్తుంది మామ. వైట్ మనం మెయింటెనెన్స్ చేసుకోలేం మామ, ఎక్కువ మాసిపోతుంది. ఆ వైట్ లేకి మనం గ్రే కలర్ కలుపుకుంటే కనుక ఫ్లోరింగ్ కానీ చూసేదానికి బాగుంటుంది మామ, మెయింటెనెన్స్ కానీ చాలా బాగుంటుంది. వైట్ అనేది ఎక్కువ మాసిపోతుంది మామ, వైట్ అనేది కొట్టుకోవద్దండి. డాన్ ప్రూఫ్లో కలర్ అనేది మిక్సింగ్ చేసుకోండి మామ. మన పెయింట్ అన్న వాళ్ళకే అడిగితే చెప్తారు మామ, గ్రే కలర్ అంటే వాళ్ళే ఇస్తారు. మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి మామ ఇల్లు కట్టుకోవడం అంటే మామూలు విషయం కాదు మామ. ఈ చిన్న పొరపాటు వల్ల చూడండి ఎంత డ్యామేజ్ అవుతుందో ఇల్లు, ఒకసారి చూడండి మామ. ఇది రెండో కోటింగ్ మామ, మేము వేస్తున్నది రెండో కోటింగు. రెండో కోటింగ్ వేసిన తర్వాత రఫ్గా ఉంటే కనుక మళ్ళీ ఇంకో కోటింగ్ కానీ వేసుకోవచ్చు మామ. నైస్ ఉంటే వదిలేయచ్చు, రెండు కోటింగ్లే చాలు. మనం కొత్త బిల్డింగ్ అప్పుడే దళమలికేటప్పుడే మామ రఫ్ పెట్టించుకుంటే మేలు. నైస్ పెట్టించుకోవడం వల్ల ఎక్కువ క్రాక్లు వచ్చి చీలిపోతుంది మామ. ఇప్పుడు చూడండి మామ, ఫినిషింగ్ అయిపోయింది. డబుల్ కోటింగ్ కొట్టేసినాం చూడండి, ఎంత నైస్గా ఉందంటే పడిన వాటర్ అట్లే వచ్చేస్తుంది మామ కిందికి. బిల్డింగ్ అనేది ఎక్కడ ఏమి డ్యామేజ్ కాదు. సైడ్ వాల్స్ ఉన్నది కదా గోడలు, వాటికి కానీ డాన్ ప్రూఫ్ అనేది కొట్టించుకుంటే చాలా వరకు సేఫ్ మామ. అదేవిధంగా మీకు వీడియో నచ్చితే షేర్ చేసి లైక్ చేయండి మామ. ఇంకా మంచి మంచి వీడియోలతో మీ ముందు ఉంటాను.